హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్ క్యాలీఫ్లవర్ పచ్చడి. ఈ పచ్చడి చేయడం చాలా ఈజీ, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. తినేటప్పుడు ముక్క కూడా గట్టిగా తగులుతూ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ క్యాలీఫ్లవర్ని ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా తీసుకొని పెట్టుకోవాలి. ఇది ముక్కల పచ్చడికి ఇంత చిన్న చిన్న పీసెస్ అయితే బాగుంటాయి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అవి కొంచెం వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకొని ఇలా వేడి నీళ్ళలో ముక్కలు ఇవన్నీ వేయడం వల్ల పురుగు ఏమైనా ఉన్నా కానీ పోతుందన్నమాట. ఒక 2 నిమిషాలు ఉంచేసి తీసేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాలు ఉంచేసిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వాటర్ అంతా వడగట్టేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఒక కాటన్ గుడ్డ తీసుకొని దీంట్లో మనం ఇవి బాగా ఆరనిద్దాం. తడంతా పోయేలాగా ఇవి ఆరబెడదాం. ఇప్పుడు ఇవి దీంట్లో తడిపోయేంత వరకు ఒక పావు గంట సేపు ఫ్యాన్ గాలి కింద ఇవి గుడ్డలో ఇలా ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు ముక్కలన్నీ బాగా ఆరిపోయినాయి. ఇవన్నీ ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోకి గాను మనం కారము, ఉప్పు, ఇది ఆవాలు మెంతులు వేయించి పొడి చేసుకుని పెట్టుకుంది. ఒక నిమ్మకాయ రసం తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఈ పికిల్కి సరిపడంత మనం కారం వేసుకోవాలి. ఇది 3 స్పూన్ల కారం అనమాట. సాల్ట్ 2 స్పూన్లు. అలాగే మెంతులు ఆవాలు వేయించి పెట్టుకుంది 1 స్పూన్ వేసేసుకున్నాం. నిమ్మకాయ రసం మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇది ఇన్స్టెంట్గా చేసి పెట్టేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. పచ్చడికి సరిపడంత ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. దీంట్లో ఇప్పుడు 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ తాలింపు కొంచెం వేగాలి. దంచిన చిల్లుపాయలు, కొంచెం ఇంగువ, కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు పొయ్యి ఆపేసుకుందాం. తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు అంతా చల్లారిపోయింది. ఇప్పుడు పచ్చళ్ళు వేసేసుకుందాం.
ఇప్పుడు పచ్చడంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలకి పట్టేలాగా తాలింపు అంతా బాగా కలుపుకోండి. ఇది ఒక పూటల్లా ఇట్లా ఉంచేసి రేపటికి తింటే ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెమే చేస్తున్నాను, కావాలంటే ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. ఇది 10 రోజులు 15 రోజులు మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు పెట్టేసుకొని తినొచ్చు అనమాట. రేపటికైతే ఇంకా ఊరి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ మూత పెట్టేసి రేపు చూసిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు వేసుకుందాం.
ఇప్పుడు నిన్న పికిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. నూనె అంతా పైకి తేలి బాగొచ్చింది. ఇప్పుడు కలిదిప్పుదాం. ఇప్పుడు పచ్చడంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ క్యాలీఫ్లవరు వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. ఇలా క్యాలీఫ్లవర్ పచ్చడి ఇది 10 రోజుల పాటు నిలువ ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకొని తినేసేయచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
స్పైసీ స్పైసీగా చాలా బాగుంది మా.
కారం కారంగా చాలా బాగుంది, సూపర్ టేస్ట్గా ఉంది. ఉప్పు కారము నిమ్మకాయ పులుపు అంతా బాగా సరిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.